హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటి అంటే చలిబిండి చేద్దాం అనేసి అయితే అనుకున్నానండి. చలిబిండికి ఇంకా సిద్ధం చేసుకుందాం. ఇక్కడ బెల్లం అయితే కొట్టుకుంటున్నానండి. బెల్లం అయితే నేను అర్ధ కేజీ అయితే తీసుకున్నానండి. ఇంకా ఒక కేజీ బియ్యం అయితే పట్టించుకొచ్చానమాట. బెల్లం బాగా కొట్టిన తర్వాత ఒక పాత్రలోకి అయితే తీసుకుందామండి. కొంచెం వెడల్పుగా కొంచెం పెద్దగా ఉండే పాత్ర అయితే బాగుంటుందన్నమాట. ఇంకా ఒక కేజీ బియ్యం అయితే నానబెట్టేసి ఇంకా ట్వెల్వ్ అవర్స్ అలా నానబెట్టేసిన తర్వాత పిండి అయితే పట్టించుకొచ్చాను. ఇంకా బాగా జరడి పట్టుకుంటే ఇంకా నున్నగా ఉంటుంది కదా, అదైతే బాగుంటుందండి చలిబిండి తినడానికైతే. ఇంక ఇక్కడ పాకంకైతే పెట్టేసుకుందామండి. ఒక పాకంకైతే పెట్టేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుందాము. వాటర్ వేసిన తర్వాత ఇలా బాగా కరగడానికైతే వచ్చింది చూడండి, బాగా కరిగిపోయింది బెల్లం అయితే. ఇంకా పాకం అయితే రాలేదు, కానీ ఇలా పెద్ద పెద్ద గుంతలు పడుతూ ఉంటే మాత్రం పాకం వస్తుంది దగ్గరగా అనేసి మనకైతే సిమ్టమ్స్ అనమాట. ఇంకా ఒకసారి బాగా బెల్లం కరిగిన తర్వాత అలా కలుపుతూనే ఉండాలి. ఇక చూడండి పాకం కూడా వచ్చేసింది. ఇంకా మనకైతే పాకం అయితే నీళ్ళలోకి వేసిన తర్వాత అలా గట్టిగా అయ్యి అలా టంగ్ అనే సౌండ్ అయితే వచ్చిందంటే మనకు పా చలిబిండికి పాకం అయితే సిద్ధమైంది అనేసి మనకైతే అర్థమైపోతుందండి. నేనైతే మీకు చూపిద్దామని ఇంకొకసారి అలా వేస్తూ ఉన్నాను. అలా నీళ్ళకు వేసి ఎత్తి కిందకేస్తే టంగ్ అని సౌండ్ అయితే వస్తుందండి. ఇంకా పాకం అయితే కొంచెం వంచుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే ఎందుకు అంటే మనమైతే కజ్జాయలు కాదు కదండి, చలిబిండి చేస్తున్నాము. చలిబిండితో దీపాలు అయితే చేసుకుంటున్నాము. దీపాలు అనేవి నిలబడాలి కదా, అందుకోసమే కొంచెం గట్టిగా ఉండాలి. మనకి పిండి సరిపోలేదు అంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే కొంచెం పాకం అనేది అలా వంచుకుంటూ ఉన్నాను. సరిపోలేదు అంటే వేసుకోవచ్చు, కానీ చాలా అయిపోతే మనం ఏం చేయలేము అనేసి అయితే ఆ కాన్సెప్ట్ నేను అక్కడ తీసి పెట్టాను అనమాట. ఇంకా నేను ఇక్కడ పిండి వేస్తూ ఉంటే మా ఆయన అయితే బాగా కలుపుతూ ఉన్నారనమాట. అలా ఉండలు లేకుండా బాగా కలపాలండి. ఇంకా దీపాలు ఎందుకు చేస్తున్నారంటే మేమైతే దీపాలు ప్రతి ఏటా చేస్తామండి. ఇంకా కదిరి పున్నమికే అనేసి అయితే దీపాలు చేస్తాము మేము. ఆ రోజు చోడేశ్వరమ్మ దేవికి అయితే మేము దీపాలు మోస్తామన్నమాట. అందుకోసమే ఈరోజు కూడా దీపాలు చేస్తున్నాము ఇక్కడ. ఇంకా నా వల్ల పట్టుకోవడానికి అవ్వడం లేదు, అలాగే మా ఆయనే పట్టుకొని అలా కలిపేశారనమాట. బాగా కలిపిచ్చారు. నేనైతే ఇక్కడ తీసుకొని ఒక పెద్ద ఎడల్పు తట్లోకి అయితే తీసేసుకున్నానండి.
ఇంకా దీన్ని అయితే మూడు దీపాలు, అలాగే మూడు పెద్ద దీపాలు, మూడు చిన్న దీపాలుగా చేసుకోవాలి. ఇంకా మూడు పెద్ద దీపాలు అవ్వవు అనేసి ఇంకా ఇంకొక దీపం కొంచెం చిన్నగానే చేశానండి. ఎందుకంటే అది ఇంట్లో పెట్టడానికి సరిపోతుంది అనేసి ఇంకా రెండు దీపాలు అయితే చేశాను. ఇంకా ఫైనల్గా దీపాలు అయితే బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చినాయి, బాగా నించోన్నాయి కూడా చూడండి. కాసేపు అలాగే వదిలేస్తే బాగా ఆరిన తర్వాత ఇంకా బాగుంటాయి అన్నమాట. ఈ దీపాలను అయితే మనం ఒక్కసారి పూజించుకొని తర్వాత అయితే అమ్మవారికి చెల్లించడానికి అయితే ఎత్తుకొని వెళ్ళొచ్చు. ఇంకా చూడండి మా దీపాలు అయితే బాగా పూజించుకొని ఇలా తట్లో పెట్టుకొని ఎత్తుకొని అయితే వచ్చేసానండి. ఇంకా ఇక్కడి నుండి అయితే మనము దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా ఎవరు రాలేదు అనేసి అయితే మేము ఇక్కడ నించో ఉన్నామన్నమాట. ఇంకా అందరూ వచ్చిన తర్వాత అయితే దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళాలండి. చాలా దూరమే నడుచుకుంటూ వెళ్ళాలి, అందుకోసమే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే శివకోట అయితే పాడుతున్నారు. ఇంకా చూసారు కదండి అమ్మవారిని ఎంత బాగా అలంకరణ చేశారో. అలంకరణ అయితే బాగా చేశారు. కానీ ఇక్కడ దేవాలయం అనేది గర్భగుడిలోకి వెళ్ళడానికి చాలా చిన్నగా ఉంటుందండి. డోర్ అనేది ఇలా వంగి వెళ్ళాలి. చాలా బాగుంటుంది అమ్మవారి అలంకరణ, అలాగే చాలా బాగా చేస్తారన్నమాట శివకోటి అలాంటివంతా. ఇంకా ఇదేనండి దేవాలయము. ఇంకా అక్కడ పాడుతూ ఉన్నారు చూడండి శివకోటి. ఇంకా డేలో అయితే అన్నదానం అలాంటివి ఇంకా ఉంటాయండి. కానీ మేమైతే నైట్ వచ్చాం కదండి. ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అయితే అనుకున్నామండి. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.